ఆడు వైసీపీ మనిషేనండి, jagan మనిషేనండి, డబ్బులు కూడా jagan కి పంపించేవాడంట అని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ పరిజ్ఞానం ఎంత ఉండాలా? ఇప్పుడు మాకు చెప్పిన వాళ్ళు ఉన్నారు అట్లాగా.
అవును.
చెప్పినప్పుడు అవునా కాదా అన్నది క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతన రాసేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు కూడా ఇంత దరిద్రం ఉండేది కాదు, ఏది అవును వాళ్ళ టైంలో వాళ్ళకే చేయాలి కదా అని వాళ్ళని తప్పించి ఇట్లా ఉండేది కాదు మనకి.
హ్మ్. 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 అవునవును. అవును. అవును.
ఇప్పుడు అట్టా కాదు. దానికి ఎవరు అంటే ఉద్యోగుల మధ్యన శత్రుత్వంతో, లేదా ఉద్యోగులు తాము కోరుకున్న పోస్టుకి వెళ్ళాలంటే అక్కడ అడ్డున్నోడిని తప్పించడం కోసం అవతల వాళ్ళ మీద కొన్ని చాడీలు, కరెక్ట్గా మన భాషలో చెప్పాలి పితూరీలు చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. అది. అది.
దాన్ని వీళ్ళు హైలైట్ చేస్తారు.
అవును.
దాన్ని తెలుగుదేశంలో ఉన్నటువంటి దాన్ని ఆ పదం ఏమనాలంటే సంరక్షకుల బృందం ఒకటి వచ్చింది ఇప్పుడు, సోషల్ మీడియా సంరక్షకుల బృందం.
హ్మ్. ఆహా! ఆ!
తెలుగుదేశాన్ని కాపాడాలి, పాపం చంద్రబాబు గారిని కాపాడాలనుకుని తెలుగుదేశాన్ని కాపాడాలనుకుని వీళ్ళు వాళ్ళనే దెబ్బతీస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ మీదనే నెగిటివ్ స్టోరీల్ని వీళ్ళు ఫార్వర్డ్ చేస్తారు.
హ్మ్.
ఈ పత్రికలు అదే చేస్తున్నాయి, వీళ్ళు అదే చేస్తున్నారు.
హుహు. హ్మ్.
నిజంగా అయితే కనుక వ్యవస్థ వ్యవస్థగానే ఉంటుంది. ఇప్పుడు ఎవడు అధికారంలో ఉంటే వాడి మాట వినాల్సిందే. ఇవాళ ఒక దాని పేరేమంటారు, రేషన్ మీద వేసిన సీట్లో నలుగురు ఆఫీసర్లు తీసేశారట.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా వాళ్ళు ఎవరూ కూడా jaganకి ఏమీ చుట్టాలు కాదు పుట్టినప్పటి నుంచి.
హ్మ్.
కానీ jagan ఉన్నప్పుడు కొంతమంది రెడ్డి అధికారులు కొంచెం డామినేట్ చేసి ఉండొచ్చు కూడా, నేను కాదన్న కూడా అది.
హ్మ్.
అయితే అదేదో jagan సొంత మనుషులని కాదు, అక్కడ కుల డామినేషన్లనే నడుస్తుంటాయి.
హ్మ్.
కానీ ఇక్కడ ఒక ముద్రలు వేసేసేయడం వల్ల.
హ్మ్.